Hi friends, welcome back to my channel. మిత్రులారా, Andhra university school of distance ఎడ్యుకేషన్లో మీరు డిగ్రీలో కానీ పీజీలో కానీ అడ్మిషన్ తీసుకుంటున్నారా? అయితే తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే ఈ ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఫేక్ వెబ్సైట్లు కూడా క్రియేట్ చేస్తున్నారు. మనం గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే ఆంధ్ర యూనివర్సిటీ పేరు మీద ఎన్నో వెబ్సైట్స్ ఓపెన్ అవుతున్నాయి. వాటిలో ఏది నిజమైందో ఏది నకిలీదో తెలుసుకోవడం కాస్త కష్టం అవుతుంది. కాబట్టి మీలో ఎవరైనా అడ్మిషన్ తీసుకునే ముందు నోటిఫికేషన్లో ఏ వెబ్సైట్ అయితే మెన్షన్ చేశారో ఆ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ లేదా ఎన్రోల్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. సో దీనికి సంబంధించి నేను కూడా ఆన్లైన్లో ఏది రియల్ వెబ్సైటో ఒకసారి డిస్కస్ చేద్దాం. కాబట్టి ఒకసారి స్క్రీన్ పై నేను చేస్తున్న వీడియో జాగ్రత్తగా గమనించండి. ముందుగా మీరు గూగుల్ ఓపెన్ చేసి ఈ గూగుల్లో Andhra University school of distance education అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, Andhra University distance education admissions అని ఇచ్చాడు. అంటే స్కూల్ ఆఫ్ distance education, దీనిపైన క్లిక్ చేయండి. ఇది ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇది ఇది జాగ్రత్తగా చూడండి, ఓకేనా? ఈ పేజ్ వచ్చిన తర్వాత ఆన్లైన్ ఫీ పేమెంట్ దగ్గర అడ్మిషన్ ఫీజు అని కొట్టండి. కొడితే డైరెక్ట్ ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది, ఓకేనా? ఇది centre for distance and online education Andhra University, అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఇది హోమ్ పేజ్ అంటారు ఇది, ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి మీరు ఇక్కడ డాష్ బోర్డ్లో చూస్తే home, student learner corner, login, ఇవి డీటెయిల్స్ ఇలా ఇచ్చాడు కదా. మీరు స్టూడెంట్స్ లెర్నర్ కార్నర్లో ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే C Y twenty four learner enrolment, students learner status, ఇది స్టేటస్ ఇవన్నీ చూసుకోవడానికి మీరు ముందుగా రిజిస్టర్ లేదా ఎన్రోల్మెంట్ అవ్వాలి. కాబట్టి మనది calendar year, C Y means calendar year twenty four means ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, అందుకే C Y twenty four means calendar year twenty four అని అర్థం. లెర్నర్ ఎన్రోల్మెంట్, దీనిపై క్లిక్ చేయండి. దీనిపై క్లిక్ చేస్తే ఈ పేజీ వస్తుంది, ఓకేనా? ఈ పేజీలో ఇక్కడ help documents, enrolment, admissions, eligibility, fee particulars, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఏమైనా క్వెరీస్ వస్తే దానిపైన క్లిక్ చేస్తే మీకు ఈ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. సో ఇది వచ్చిన తర్వాత ఇక్కడ అడ్మిషన్ ఇయర్, అది క్యాలెండర్ ఇయర్, తర్వాత అడ్మిషన్ ఇంటూ యూజీ అయితే యూజీ, పీజీ అయితే P G. Suppose U G programs automatic ఇక్కడ వచ్చేస్తాయి. సపోజ్ బీకామ్, తర్వాత branch group B Com, specialization medium, suppose English, Second language suppose Telugu. మీరు ఏయూ స్టాఫ్ కానీ చిల్డ్రన్ అయితే వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలి. వాళ్ళు ఎక్కడ, వాళ్ళు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారో, వాళ్ళ ఐడి, సర్వీస్ గురించి ఇవన్నీ ఇవ్వాలి. ఒకవేళ మీకు అవి లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు. ఇక్కడ ఎస్ నో అని ఉంటుంది. సపోజ్ నో నో పెట్టాం కాబట్టి ఇవన్నీ మనకు అప్లికేబుల్ అవ్వవు. Next examination or study centre, ఇక్కడ ఏయూ స్టడీ సెంటర్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చారు. ఓకేనా? మీకు ఏ స్టడీ సెంటర్ అనుకుంటే ఆ స్టడీ సెంటర్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. డియర్ స్టూడెంట్స్, ఇక్కడ ఏయూలో ఏ ఏ స్టడీ సెంటర్స్ ఉన్నాయో ఒక వీడియో చేయమన్నారు. ఇంకా అక్కడ వీడియో చేసేది ఏం లేదండి. ఇక్కడ మనం చూసినట్టయితే ప్రతి స్టడీ సెంటర్ డీటెయిల్స్ ఉంది. మీకు దగ్గరలో ఏ స్టడీ సెంటర్ ఉంటుందో దాన్ని మీరు క్లిక్ చేస్తే సరిపోతుంది. దీనికోసం మళ్ళీ ప్రత్యేకంగా నేను వీడియో చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఆల్మోస్ట్ ఇవన్నీ అఫీషియల్ స్టడీ సెంటర్స్, ఇవన్నీ గుర్తింపు పొందిన స్టడీ సెంటర్స్. సపోజ్ నేను హెచ్పిఎన్ డిగ్రీ కాలేజ్ శ్రీకాకుళం అని మెన్షన్ చేశాను అనుకుందాం. Next academic bank of credits A B C unique I D అంటుంది. ఇది చాలామంది దీని గురించి తెలియదు. గవర్నమెంట్ ఇది రీసెంట్గానే ఇవన్నీ ఇంట్రొడ్యూస్ చేసింది యూనిక్ ఐడి కోసం. ఇక్కడ DigiLocker academic bank of credits account opening, ఇక్కడ మీరు క్లిక్ చేస్తే అది ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అనేది ఉంటుంది. అది ఓపెన్ చేసి ఆ యూనిక్ ఐడి అనేది ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ name, father name, date of birth, mobile number, email I D, identity proof, Aadhaar అయితే ఆధార్, దాని నెంబరు, తర్వాత ఐడెంటిఫికేషన్ రిమార్క్స్, మనకు పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయో టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద ఉంటుంది, అవి ఇక్కడ మెన్షన్ చేయండి. Mole one, mole two. Next country India, తర్వాత స్టేట్ సపోజ్ ఆంధ్రప్రదేశ్. ఓకే, అవి అయిపోయిన తర్వాత next socio economic details, gender male, marital status suppose unmarried, social status suppose category O B C. Next అలాగే ఈమెయిల్ ఐడి, నెక్స్ట్ అలాగే sub caste suppose B C A, participated if any following suppose మనకు not applicable, ఏం లేవనుకుంటే ఏం లేవు. తర్వాత స్పెషల్ కేటగిరీ, మనకి ఏమైనా కేటగిరీలు ఏమైనా మిలిటరీ, నేవీ, ఆర్మీ ఇలాంటివి ఉంటే చేస్తారు. Not applicable అయితే not applicable. Divyang అంటే పిహెచ్, ఇక్కడ పిహెచ్ రిజర్వేషన్ పెడితే అది ఎంత పర్సంటేజ్ అనేది ఇక్కడ ఇవ్వాలి. Next area, urban rural, suppose rural. Are you employed, yes or no, suppose no.
ఓకే, నెక్స్ట్ సెక్టర్ ఇవన్నీ ఉండదు. ఎంప్లాయ్ అయితే సెక్టర్ అండ్ ఆర్గనైజేషన్ పేర్లు ఇవ్వాల్సి ఉంటుంది. డిజిగ్నేషన్, శాలరీ, సర్వీస్ ఇవన్నీ ఇవ్వాలి. నెక్స్ట్ మీ అడ్రస్ ఇవన్నీ ఇవ్వండి. ఇక్కడ area, land, city, district, pin code ఇవన్నీ ఇస్తారు. ఇక్కడ ఆటోమేటిక్గా ఇచ్చిన తర్వాత పర్మనెంట్ అడ్రస్ ఇక్కడ అనేది వచ్చింది. Next educational background, tenth class year passing, register number, marks ఎన్ని వచ్చాయి, ర్యాంకు, బోర్డు, అలాగే ఇంటర్మీడియట్ లేదా పాలిటెక్నిక్, ఐటీఐ, దీంట్లో మీకు ఏదైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అది ఇక్కడ రాసేయండి. ఓకేనా. Next photo signature thirty K B కన్నా తక్కువ ఉండాలి. అవి ఏవేవో డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ ఉంటుందో original upload only original certificate scanned copies, xerox కాకుండా ఒరిజినలే నీట్గా ఫోటో తీసి సాఫ్ట్ కాపీ అనేది ఇక్కడ అప్లోడ్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్కి దాని proof, Aadhaar, photo, signature, proof of reservation. Proof of రిజర్వేషన్కి మీరు ఓబీసీ సర్టిఫికేట్ పెడుతున్నారు కదా, దానికి ఏదైతే అది. డేట్ ఆఫ్ బర్త్కి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే అది పెట్టండి, లేదంటే S S C tenth class marks memo ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అప్లోడ్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్, ఇవన్నీ మీకు అప్లికేబుల్ అవ్వట్లేదు. ఇవి ఎంప్లాయీస్కి కానీ అవి ఇంతకుముందు మనం చూసాం కదా ఇక్కడ, అవన్నీ ఉంటే ఇవి హైలైట్ అవుతాయి, లేదంటే లేదు. Next tenth class certificate upload చేయండి, లేదా ఇంటర్ అయితే ఇంటర్, IT అయితే IT, polytechnic అయితే పాలిటెక్నిక్. ఇది చెప్పుకున్నా కదా, ఏయూ స్టాఫ్ అయితే వాళ్ళకి పెడతారు, లేదంటే లేదు. Next academic bank of credit certificate, ఇక్కడ మీరు డిజీ లాకర్లో ఇది క్రెడిట్ చేసుకున్న తర్వాత దీని దీని డీటెయిల్స్ వస్తాయి కదా, అది అప్లోడ్ చేయండి. ఓకేనా. అయిపోయిన తర్వాత సబ్మిట్ కొట్టండి. సో సబ్మిట్ కొట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మీరు అలా చేసుకుంటూ వెళ్ళండి. నేను ఇనీషియల్గా అయితే చాలామంది అసలు వెబ్సైట్ పనిచేస్తుందా లేదా అని చెప్పారు కాబట్టి ఈ ప్రాసెస్ మీకు కొంచెం అర్థమయ్యేలా చెప్పాను. అలాగే ఇక్కడ ఏ డౌట్స్ ఉన్న ఎలిజిబిలిటీ కానీ ఇవన్నీ ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. చూద్దాం ఎలిజిబిలిటీ ఏమి ఇచ్చారు. ఎలిజిబిలిటీ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. నెక్స్ట్ ఫీ పర్టికులర్ కావాలంటే ఫీ పర్టికులర్, ఇక్కడ ఫీజు డీటెయిల్స్ కూడా మనకన్నీ తెలుస్తున్నాయి. ఓకేనా. ఈ వెబ్సైట్లో ఈ విధంగా మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఇది ఒకటి ఏయూ ఆన్లైన్ డాట్ ఇన్, ఇది ఇది వరకు ఇది వర్క్ అయ్యేది, ఇప్పుడు ఇది ఈ వెబ్సైట్ వర్క్ అవ్వట్లేదు కాబట్టి దీని ద్వారా వెళ్ళకండి. ఇది కూడా అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇది నోటిఫికేషన్లో మెన్షన్ చేశాడు, Andhra University hyphen S D school for distance education dot com. ఇది కూడా అఫీషియల్ వెబ్సైట్. ఇది క్లిక్ చేసినా మీకు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా మిత్రులారా, మనం ఇదివరకు చెప్పుకున్నట్టు కొన్ని వేరే వెబ్సైట్లు కూడా ఓపెన్ అవుతున్నాయి. మేబీ ఇక్కడ చూడండి, ఇది చూడండి, Andhra university online dot in. ఇది క్లిక్ చేస్తే మీకు ఇది వస్తుంది. ఇది వేరే వెబ్సైట్స్ అండి. సో మీరు అడ్మిషన్ తీసుకునేటప్పుడు కొంచెం ఏది అఫీషియలో ఏది నాన్ అఫీషియలో కొంచెం జాగ్రత్తగా చూసుకొని అడ్మిషన్ తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీ అందరికీ ఆల్ the best.
మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.